చిన్న మండలంలోని పదిహేడు రెవెన్యూ గ్రామాలకు గాను నేటికి పదహారు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పూర్తి చేసుకోవడం జరిగిందని దీనిలో భాగంగా పదిహేను రెవెన్యూ గ్రామాల్లో పదిహేడు వందల ముప్పై ఆరు దరఖాస్తులు భూ సమస్యలపై తీసుకోవడం జరిగిందని తహసీల్దార్ వేదికలో భూభారతి రెవెన్యూ సదస్సును ఆధ్వర్యంలో నిర్వహించారు ఈ సందర్భంగా స్థానిక మన్నన్ మాట్లాడుతూ చిన్న మండలంలోని పదిహేడు రెవెన్యూ గ్రామాలకు గాను నేటికి పదహారు రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు పూర్తి చేసుకోవడం జరిగిందని పదిహేడు వందల ముప్పై ఆరు మంది సమస్యలపై దరఖాస్తు చేసుకోవడం జరిగిందని ఆయన తెలిపారు ఆదేశానుసారం భూభారత చట్టం అమల్లోకి వచ్చిన తర్వాత మన జిల్లాలో మరియు శంకరంపేట మండలంలో భూభారత చట్టం సంబంధం ఉన్న వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యల గురించి దరఖాస్తులు తీసుకున్నందుకు ఆదేశించడానికి కాబట్టి ఈ నెల జూన్ మూడో తారీఖు నుండి ఇరవై తారీఖు వరకు వ్యవసాయ భూములకు సంబంధించిన దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమం శంకరంపేట మండలంలో ప్రారంభించి ఈరోజు వరకు శంకరంపేట మండలంలో ఉన్న పదిహేడు గ్రామాల మొత్తంలో పదహారు గ్రామం నడుస్తుంది ఈ పదహారు గ్రామాలతో మనం ఇప్పటి వరకు పదిహేడు వందల తొంభై ఆరు దరఖాస్తులను స్వీకరించడం జరిగింది ఈరోజు మన సూరారం గ్రామంలో ఉదయం నుంచి సాయంత్రం వరకు వ్యవసాయ భూములకు సంబంధించిన సమస్యల దరఖాస్తులను తీసుకోవడం జరుగుతుంది ఇటువంటి వ్యవసాయ పనులకు సంబంధించిన దరఖాస్తులను మీరు మీ సంబంధిత కాగితాలను శిరా తీసుకొచ్చి మా సిబ్బంది దగ్గర మీ కాగితాలను ఇస్తున్నచో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన దరఖాస్తు నమూనాలు ఈ గుర్తుపరిచి దానికి సంబంధించిన కాగితాలను తీసుకొని ఆ దరఖాస్తు ఫలానికి సంబంధించిన రసీదు కూడా జారీ చేయడం జరుగుతుంది కాబట్టి దయచేసి మన శంకరంపేట మండలంలోని గ్రామ రెవెన్యూ గ్రామం వారిగా అందరూ రైతులు ఈ గ్రామ సమలను